ఈరోజు శుక్రవారం ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో తేదీ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు మన కొత్తపేటలోని ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం దగ్గర మట్టి వినాయకుడిని మరియు వ్రతకల్ప పుస్తకములు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ దయానంద్, కార్పొరేటర్ రంగా నరసింహ, మాజీ కార్పొరేటర్ వజీర్ ప్రకాష్ గౌడ్, అడ్వైజర్ చీకటి మరల అశోక్ కుమార్, ప్రెసిడెంట్ మడూరి వాసు, సెక్రటరీ అత్యం సత్యయ్య, అన్నదాన project chairman Renigunta Srinivas, organiser secretary Arnapalli Srinivas, కోశాధికారి Tallapalli Prabhakar, vice president Boggarapu Venkateshwar, vice president Devanuru Veeralingam, E C number Elisetla Srinivas వీరందరి సమక్షంలో వినాయక ప్రతిమలు ఐదు వందల వరకు పంచడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్.
అధ్యక్షులు శ్రీ వాసు గుప్తా గారి అధ్యక్షతన శ్రీ బొగ్గారపు దయానంద్ ఎమ్మెల్సీ గారు మరియు ఆ, రంగా నరసింహ గుప్తా గారు మరియు అలాగే వజీర్ ప్రకాష్ గౌడ్ గారు, మరి సెక్రటరీ సత్తయ్య గారు, సంఘ సభ్యులు అందరి సమక్షంలో ఈరోజు సుమారు ఒక ఐదు వందల వినాయకులు మన సంఘం ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అమ్మవారి ప్రాంగణంలో మనం ఈ వి- మట్టి వినాయకులు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మరి దీంట్లో పాల్గొన్న వాళ్ళు, అలాగే వచ్చి ఎవరైతే వినాయకులు తీసుకెళ్తున్నారో వారు కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుతూ, మరి ఈ కార్యక్రమం చక్కగా సాగాలని ఆశిస్తూ దీంట్లో సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రేపు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం వారు మా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, తర్వాత ట్రెజరరు, కార్యవర్గ సభ్యులు, మన అడ్వైజర్ల సహకారంతో తర్వాత ఇక్కడ ఇప్పుడు మన ముఖ్యంగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గారు, వజీర్ ప్రకాష్ గారు గారు, రంగా నరసింహగుప్తా గారు వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ ప్రసన్న మహాకాళి అమ్మవారి టెంపుల్ ప్రాంగణంలో మేము ఉచిత మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి సర్వే జనే సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరు బాగుండాలి, తీసుకువెళ్ళిన వాళ్ళు కూడా అందరు బాగుండాలి.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో ఈరోజు జిహెచ్ఎంసీ మరియు ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గారు, తర్వాత కార్పొరేటర్ అయినటువంటి రంగా నరసింహ గారు, తర్వాత వజీర్ ప్రకాష్ గౌడ్ గారు, మా యొక్క సంఘ కార్యవర్గ సభ్యులందరి సమక్షంలో మేము ఉచితంగా మేము పంపిణీ చేస్తున్నాం మట్టి వినాయకులను. ఇవందరూ తీసుకొని ఆ, ఈ మట్టి విగ్రహాలను పర్యావరణాన్ని పరీక్ష పరిరక్షించాలని కోరుతూ జై వాసవి, బోలో గణేష్ మహారాజ్ కి జై.
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः।
బోలో వినాయక్ మహారాజ్ కి.
अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः।
విగ్రహం వస్తుంది మనది సార్, వెనక పెట్టింది.
गणपति बाप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
ఇనకాల గోత్రస్య రామకృష్ణ నామధేయస్య నాగసునీత నామధేయస్య సాయి గురునాథ నామధేయస్య లోకేష్ నామధేయస్య సహ కుటుంబానాం గోత్రోద్భవస్య
సత్య సత్య దూరం దూరం ఉంటున్నావు.
ఆర్యవైశ్య సంఘ కొత్తపేట రాజరాజ సంఘం అభివృద్ధి సిద్ధ్యర్థం గోత్రం చెప్పు, గోత్రం చెప్పు.
ప్రెసిడెంట్ కోపం ఉందా?
అభివృద్ధి సిద్ధ్యర్థం క్షేమస్థైర్య ధైర్య వీర్య
జై శ్రీరామ్. ఈరోజు మన ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో మట్టి వినాయకులను మన ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన భీష్మ పితామహుడు, మరి మన ఎమ్మెల్సీ అయినటువంటి దయానంద్, బుగ్గారపు దయానంద్ అన్న గారు ఈ ముఖ్య అతిథిగా కార్యక్రమానికి విచ్చేశారు. మరియు మాజీ కార్పొరేటర్ గారు కూడా వజీర్ ప్రకాష్ గౌడ్ కూడా వచ్చాడు, రంగా నరసింహ గారు కూడా వచ్చారు. మరి అడ్వైజర్ అయినటువంటి మన చీకటిమల్ల అశోక్ అన్న గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేశారు. మరి ప్రతి ఒక్కరికి కూడా, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు మా ఆర్యవైశ్య సంఘం నుంచి ఏదున్నా కూడా మేము ముందుండి ఈ పబ్లిక్కి ఉపయోగపడేటివి ఏవైనా కూడా మేము ఈ కార్యక్రమాలు ముందుండి ఫస్ట్ మేమే ఉండి చేస్తున్నాం కానీ అని చెప్తున్నాను. జై వాసవి, జై జై వాసవి. నేను మాడూరి శ్రీనివాస్, ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షుల వారు. జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వినాయకుల డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఐదు వందల వినాయకులు ప్రతి సంవత్సరం ఐదు వందలు ఆరు వందలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇది మాకు శుభ సంతోషం.
ఏది జై వాసవి, జై కన్యకా పరమేశ్వర మాతా కీ జై.
జై
వినాయక చవితి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో పట్టి వినాయకులను ఇక్కడ అందరికీ ప్రజల వాళ్ళకు ఉపయోగ ఉపయోగడానికి ఇక్కడ అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేశాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై వాసవి, జై సంతోషిమా, జై జై సంతోషి మాతాకి జై.
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గణేష్ మహారాజ్ కి.